హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. పవర్ స్టార్ ఆయన పేరు తెలియని వాళ్ళు అంటే ఎవరు అయితే ఉండరు. ఆయన ఫోటో ఫ్రేమ్ ఒక కంప్యూటర్ మిషన్ మీద రెడీ చేసి ఫోటో ఫ్రేమ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఏంటి కంప్యూటర్ మిషన్ ఎలా చేసింది అనుకుంటారా? చూసాను ఫ్రెండ్స్. మనం ఒకసారి పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎలా ఉంది? హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. పవర్ స్టార్ అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. పవర్ స్టార్ అని చెప్పంటే ఆ పవర్ స్టార్ గారి ఫోటో ఫ్రేమ్ మన మిషన్ మీద అంటే RS Boutique machine మీద వేసే అవకాశం మాకు వచ్చింది. ఏంటా అని చెప్పి అనుకుంటున్నారా? చాలా మందికి ఉంటుంది. కొంతమంది డ్రాయింగ్తో తీస్తారు, కొంతమంది వచ్చేసి ప్రింటింగ్ వేయడం కానీ అలా చేస్తారు. మాకు వచ్చిన అదృష్టం ఏంటని చెప్పంటే కనుక మా మిషన్ మీద కంప్యూటర్ మిషన్ మీద చెప్పేసి మనం వేయచ్చు అని చెప్పేసి మేము చూసి వేసాం. అది కంప్యూటర్ మిషన్ మీద కూడా ఫోటో ఫ్రేమ్ లా రెడీ చేసి ఈ అదృష్టం మాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం మేము. ఇది చాలా బాగా వచ్చింది ఫోటో ఫ్రేమ్ అయితే కనుక. పవర్ స్టార్ గారి ఫోటో వేయడం అని చెప్తుంది ఆషామాషి కాదు. ఎందుకని చెప్పింది అభిమానం ఉండొచ్చు, కానీ ఏముందంటే మనం ఫొటోస్ రెడీ చేసి ఇవన్నీ చేసేటికల్లా ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది ఒక పక్క నుంచి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఉంటుంది ఎలా చేయాలి అలా చేయాలని చెప్పేసి. నేనైతే కనుక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వీడియో ఎప్పటి నుంచి చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. నేనైతే బాగా వేసాను అని చెప్పేసి బాగా ట్రై చేసామండి ఫోటో ఫ్రేమ్ రావడానికి అయితే కనుక. మేమైతే టైం అయితే బాగా టేక్ తీసుకున్నాం. టేక్ తీసుకున్నంత మాత్రం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫోటో అయితే కనుక మనం ఆపం కదా.
ఎందుకని చెప్పంటే పవన్ కళ్యాణ్ అని చెప్పంటే అలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అక్కడ బెల్ అయితే ఉంటుంది, గంట మాత్రం గట్టిగా కొట్టేయండి. నేను మీ శేఖర్.